పనిచేస్తున్నంటే అడిషనల్ వర్కర్లకు అలాగే కోవిడ్ నైన్టీన్ వర్కర్లకు దాదాపు ఆరు వందల మంది దాకా ఉన్నంటి కార్మికులకు, నాలుగు వందల యాభై మంది ఉన్నంటి కార్మికులకు కడప నగరపాలక సంస్థ మరియు పాలక వర్గం మూడు నెలలుగా వేతనాలు ఇవ్వకుండా ఆ కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది, పత్తులు పస్తులకి గురి చేస్తూ ఉంది. ఇప్పటికైనా సరే పాలక వర్గం, అధికార వర్గం గమనంలో ఉంచుకొని కార్మికులకు ఇవ్వాల్సినటువంటి మూడు నెలల వేతనాలు తక్షణం ఇవ్వాలని చెప్పేసి మేము హెచ్చరిస్తాను. లేని పక్షంలో కడప నగరాన్ని మొత్తాన్ని కూడా స్తంభింపజేస్తాం. ఈరోజు అడిషనల్ వర్కర్లు కోవిడ్ నైన్టీన్ వర్కర్లే అనుకుంటున్నారేమో మీరు, లేదు, మొత్తం కడప నగరంలో ఉన్నట్టు ఆప్కాస్ కార్మికులను, పర్మనెంట్ కార్మికులను అందరినీ కూడా కదిలించి మూడు నెలల వేతనాలు ఇచ్చేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తాను. ఈరోజు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకుని వచ్చే పరిస్థితులు తీసుకురావద్దని చెప్పేసి పాలక వర్గానికి మీ సభాముఖంగా తెలియజేస్తాను. తక్షణం ఇప్పటికైనా దిగిరావాలి అధికారులు. మీరు అమలు చే కార్మికులు తొలగించడానికి నిర్ణయం నిర్ణయాలు తీసుకోవడానికి త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు వారికి వేతనాలు ఇవ్వడానికి ఎందుకు తొందరగా నిర్ణయం తీసుకోవడం లేదని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే అధికారులు కిందికి దిగి వచ్చి కార్మికులకి స్పష్టమైన హామీ ఇచ్చి వారి కడుపు నింపాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే రాబో పది రోజుల్లో క్రిస్మస్ పండుగ వస్తూ ఉంది. అతీతంగా క్రిస్మస్ని చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి వారికి పండగ ఖర్చులు కావాలి, వారి పిల్లలకి బట్టలు తీసుకోవాలి. ఒక పక్క ఇంటి అద్దెలు నిలబడిపోయింది, స్కూల్ అద్దెలు నిలబడిపోయింది. వీటన్నిటికీ మీరు ఇస్తారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మా వేతనాన్ని మాకు ఇవ్వకుండా మా కార్మికుల్ని మమ్మల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చూస్తాం, ఒకటి రెండు రోజుల లోపల వేతనాలు ఇస్తారా లేకపోతే కడప నగరాన్ని చెత్తమయంగా మార్చే దిశగా తీసుకుపోతారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. నా పేరు Kanchipati Sriramulu, A P municipal workers and employees federation C I T U నగర మున్సిపల్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్.